Hello guys, welcome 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 back to my channel and good morning. అబ్బో, చాలా రోజుల తర్వాత మళ్ళీ వ్లాగ్ తీస్తున్నాను. అప్రాక్స్గా 35 రోజుల నుంచి, అంటే 35 నుంచి 35 రోజులు బట్టి ఉంటుంది నేను వీడియో తీసి కూడా. మళ్ళీ ఇప్పుడు వీడియో పర్పస్ ఏంటంటే, నేను ఒక ఆర్డర్ అయితే పెట్టాను. ఆర్డర్ తీసుకోవడానికి ఇప్పుడు కిందకి వెళ్తున్నా. సో ఆర్డర్ తీసుకున్నాక మళ్ళీ కలుసుకుందాం. And this is my order. చాలా రోజులు అవుతుంది ఆ వీడియో లేక, ఏం చేద్దామా అని ఆలోచిస్తుంటే ఇది తీసుకోవాలనిపించింది. దీన్ని ఇమీడియట్గా వెళ్ళి అన్బాక్స్ చేసేద్దాం. అబ్బా, ఈరోజు హాస్టల్లో కూడా పులిహార అంట, అసలు మామూలుగా ఉండదు. ఇంకా one of the favourite, my favourite food. అబ్బో, స్టెప్స్ ఎక్కాలంటేనే అబ్బో మామూలు లేదు. ఇక అన్బాక్స్ అయితే మొదలు పెట్టేద్దామా? ఇయర్ ఫోన్ తీసుకుందామని కొన్ని డేస్ నుంచి అనుకుంటున్నాను. బట్ ఏంటంటే ఈరోజు కుదిరింది. దీనికి తోడు స్మూత్ ఇయర్ ఫోన్స్ పెట్టుకోవడానికి cloth. Next star of the item and ear phones కూడా వచ్చినాయి. బట్ అడ్జస్ట్ చేసుకోవడానికి బడ్స్ కూడా ఇచ్చారు. యూజర్ మాన్యువల్, యా యూజర్ మాన్యువల్ మనం ఎందుకు యూజ్ చేయమనుకో, అది సెకండరీ థింగ్. మనకు కావాల్సింది ఏంటిది? మెయిన్ ఆఫ్ the product ఇదే. దీన్ని ఎలా ఉందో మొత్తం టెస్ట్ చేసి లాస్ట్లో వీడియో అప్లోడ్ చేస్తా. Signing off.